ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వ పాలనలో ఏం జరుగుతున్నది అనే అంశం మీద తీవ్రాతి తీవ్రమైన స్థాయిలో చర్చ జరుగుతోంది. అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు వల్ల రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరాల మధ్యలో ఆంధ్రప్రదేశ్కి ఏమీ ఒరగలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికై రెండు వేల ఇరవై తొమ్మిది వరకు అధికారంలో ఉండడం చంద్రబాబు నాయుడు వల్ల ఆంధ్రప్రదేశ్కి ఏమైనా ఒరుగుతుందా? ఇంకా నష్టమే జరుగుతుందా? ప్రజలకు నష్టమే జరుగుతుందా? అసలు కూటమి ప్రభుత్వం స్థిరంగా ఉంటుందా? కూటమి ప్రభుత్వం ఏం చేస్తున్నది? లిక్కర్ రంగంలో ఏం చేస్తున్నది? రియల్ ఎస్టేట్లో భూముల పంపకంలో ఏం చేస్తున్నది? మట్టి ఇసుక అమ్మకంలో ఏం చేస్తున్నది? ఇవన్నీ ప్రజలు తీవ్రాతి తీవ్రంగా చర్చిస్తుంటున్నారు. అపరిమితమైన అధికారం ప్రజలు నిజానికి కూటమి లోని మూడు పార్టీలకు కట్టబెట్టిన మాట నిజమే. అయితే ఏడాదిన్నర కాలంలోనే ఈ కూటమి ప్రభుత్వ పాలన వెలవెలబోతున్నది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇది ఎవరూ ఊహించలేదు. దాదాపు నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పదవీ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడు సుదీర్ఘమైన పదిహేను సంవత్సరాల అనుభవంతో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తాడని ఆశించారు. కానీ ఆయన ప్రైవేటు ఆస్తులను పెంచుకోవటానికి, ఆయన చుట్టూ ఉండే నయా ధనిక వర్గాల ఈ ఆస్తులు పెంచడానికే తప్ప ప్రజలకు, ప్రజా సంక్షేమానికి కానీ ప్రజలకు ఉపయోగపడిన ఏమీ చేయటం లేదు. ముఖ్యంగా లిక్కర్ అమ్ముకోవడం, లిక్కర్ని వీలున్నంత వరకు ప్రమోట్ చేసి ఆదాయాన్ని పెంచుకోవటం, లేదా పక్క రాష్ట్రం కంటే మన రాష్ట్రంలో తక్కువగా ఆదాయం రావడానికి కారణము గత ప్రభుత్వమే అని విమర్శించడం, ఇలాంటి కువిమర్శలు చేయటము, లేకపోతే గత ప్రభుత్వంలో ఏదో జరిగిన లోపాలు, కుంభకోణాలు జరిగాయంటూ ప్రజల దృష్టిని సంవత్సరంన్నర కాలంగా మరలించారు. కానీ సంవత్సరన్నరలో మీరు చేసిన నిర్వాహకం ఏమిటని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. చిన్న చిన్న అంశాలు తోడై చివరికి కూటమి శ్రేణుల్లోనే అసంతృప్తి, వ్యతిరేకత మొదలైంది. ఇది వైసీపీ శ్రేణులకు ఆసక్తి కలిగిస్తున్నది, ఆశ రేకిస్తుంది, మళ్ళీ మనమే అధికారంలోకి వస్తామని. పదహారు నెలల్లోనే ఎందుకు ఇటువంటి దుస్థితి? కూటమి అనుభవజ్ఞుడైన నాయకుడు, లేకపోతే ప్రజాభిమానం ఉన్న పవన్ కళ్యాణ్ లాంటి నాయకుడు ఉన్న కూటమిలో అన్ని అవకతవక నిర్ణయాలు, పరిపాలనలో అసమర్థత, అధికార యంత్రాంగాన్ని గుప్పిట్లో పెట్టుకొని ప్రజా వ్యతిరేక చర్యలు తీసుకోవడం లాంటివి ఎందుకు జరుగుతున్నాయన్న ప్రశ్న కూడా తలెత్తుతుంది. రానున్న మూడున్నర సంవత్సరాల పాటు ఈ ప్రభుత్వాన్ని భరించక తప్పదుగానా అని ప్రజలు పెదవి విరుచుకుంటున్నారు. జూనియర్ ఎన్టీఆర్పై ఎన్టీ అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ నోటు దురుసు, Tadipatri municipal chairman J C Prabhakar Reddy, Jammalamadugu B J P M L A Adinarayana Reddy మధ్య గొడవలు. అంటే పార్టీలోనే సంపద పంపకాల్లోనే, అంటే ఇసుక, మద్యం, లేకపోతే ఇతర రకరకాల ఆదాయ మార్గాల్లో పంపకాల కోసం కొట్లాటలు ప్రారంభమైపోయాయి అప్పుడే.
నిత్యం జేసీ బ్రదర్ రౌడీల్లాగా వ్యవహరిస్తున్నారన్న మాట ప్రజల్లోకి బాగా వెళ్ళిపోయింది. కడప, కమలాపురం ఎమ్మెల్యేలు మాధవీరెడ్డి, చైతన్యారెడ్డి మధ్య తీవ్ర స్థాయిలో విభేదాలు. అంటే పార్టీలోనే అంతా కలహాలు, జనసేన టీడీపీ వారి మధ్య కలహాలు, బీజేపీ వారు మౌనంగా చూస్తున్నారు. కడప ఎమ్మెల్యే సొంత పార్టీలో అసమ్మతికి పుత్తా నరసింహారెడ్డి వెన్నుదన్ను వెరసి కడప టీడీపీలో పచ్చగడ్డి వేస్తే బొగ్గుమనే పరిస్థితి ఏర్పడిందని వైసీపీ వర్గాలు ప్రచారం చేస్తున్నాయి. పులివెందుల ఒంటిమిట్ట జడ్పీసీ ఉప ఎన్నికల్లో కడప జే బీజేపీ టీడీపీ బీజేపీ నేతలు అనుసరించిన నియంత్రిత పోకడలు కూటమికి తీవ్రమైన వ్యతిరేకత తీసుకొచ్చాయి. కృష్ణా జిల్లాకు వెళితే అంటే ప్రతి జిల్లాలోనూ ఇదే పరిస్థితి, ఉత్తరాంధ్రలో ఇదే పరిస్థితి, కోస్తా ప్రాంతంలో అదే పరిస్థితి, రాయలసీమలో కూడా ఇదే పరిస్థితి. కృష్ణా జిల్లా విజయవాడ వెళ్తే ఎంపీ కేశినేని చిన్ని, తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు మధ్య పచ్చగడ్డి వేస్తే బొగ్గుమంటున్నది. ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూకట్పల్లికి చెందిన రామచంద్రరావు అనే ఆయన పదివేలు లంచం తీసుకున్నాడని మంత్రివర్గం నుంచి తొలగించాడు. కానీ ఇప్పుడు కొలికపూడి శ్రీనివాసరావు ఎంపీ కేశినేని చిన్నిపై తీవ్రాతి తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నప్పటికీ చంద్రబాబు నాయుడు కిమ్మనకుండా మౌనంగా ఉన్నారు. వాళ్ళిద్దరి మధ్య ఇంతకాలం అంతర్గతంగా ఉన్న విధాలు రెండు రోజుల క్రితం ఎన్నికల సమయంలో కేశినేని చిన్నికి ఐదు కోట్లు ఇచ్చానంటూ బ్యాంక్ స్టేట్మెంట్స్తో సహా ఆధారాలు బయటపెట్టడంతో పార్టీ, ప్రభుత్వం బజారు పరువు బజారు పాలయ్యింది. అయినప్పటికీ చంద్రబాబు అంటే ఇటువంటి తుఫానులన్నీ, విమర్శల తుఫానులన్నీ క్రమక్రమంగా వెనక్కి జరిగిపోతాయి, ప్రజలు మర్చిపోతారు. తన చేతిలో బలంగా ఉన్న మీడియా సహాయంతో ఇంకొక డైవర్షన్ పాలిటిక్స్ చేయొచ్చు అని చంద్రబాబు విశ్వసిస్తున్నారు. ఇక గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావుపై సొంత పార్టీ నేతలే తిరుగుబాటు చేస్తున్నారు. టీడీపీ సీనియర్ నాయకుల్ని యార్లగడ్డ దూరం పెట్టారని బహిరంగంగానే ఆరోపిస్తున్నారు. కూటమిలో విభేదాలను ఇటీవల అసెంబ్లీ సమావేశాలు బట్టబయలు చేశాయి. డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ టీడీపీ ఎమ్మెల్యే బొండా ఉమా నిలదీశారు. అసలు పవన్ అందుబాటులో లేరని, కాస్త ఉండాలని అసెంబ్లీ వేదికగా కోరారు. బొండా వైఖరికి పవన్ కోపం తెప్పించింది. ఆ మాటలు వెనక్కి తీసుకోవాలని పవన్ డిమాండ్ చేశారు. ఇవన్నీ చర్చకు దారితీశాయి. అలాగే B J P M L A Kamineni, T D P M L A Nandamuri Balakrishna మధ్య మెగాస్టార్ విషయమై సంవాదం తీవ్ర రాజకీయ నష్టానికి దారితీసింది. ఆయన బాలకృష్ణ అసెంబ్లీలో ఉపయోగించిన మాటలు, ఆయన మానసిక స్థితి సరిగా లేదా, మద్యం తాగి వచ్చాడా అన్న చర్చ పార్టీని డ్యామేజ్ చేస్తే తప్పకుండా. అలాగే తమ పనులేవి సాగటం లేదని, కనీసం ట్రాన్స్ఫర్ చేయించుకునే దుస్థితి ఏర్పడిందని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అసెంబ్లీలో చేసిన ప్రసంగం ప్రభుత్వంలో అంతా సజావుగా లేదన్న అభిప్రాయాన్ని కలిగిస్తున్నది. శ్రీకాళహస్తి జనసేన మాజీ ఇన్ఛార్జ్ కోట వినుత మరోసారి కూడా వార్తలకు ఎక్కారు. హత్యకు గురైన ఆమె డ్రైవర్ రాయుడు రికార్డ్ చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. అందులో బొజ్జల సుధీర్ రెడ్డి కుట్రతోనే వినుత వ్యక్తిగత రహస్యాలను వీడియోలో చిత్రీకరించారని చిత్రీకరించాలని ప్లాన్ చేసినట్లు చెప్పడం కలకలం దారి చేసింది. బొజ్జల అంటే పార్టీలో ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు, కూటమిలో ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు విశ్వాసం అవి అంటే వారి మధ్య విశ్వాసం సన్నగిల్లింది, ఐకమత్యం లేదు, ద్వంద్వ వైఖరి అనుభవిస్తా అనుసరిస్తున్నారు. దీనివల్ల టీడీపీ జనసేన మధ్య గ్యాప్ బాగా పెరిగింది. మరి ముఖ్యంగా పవన్ మౌనం జనసేన శ్రేణులకు కోపం తెప్పిస్తున్నది. ఇదే సంద సమయంలో కందుకూరి నియోజకవర్గంలోని లక్ష్మీనాయుడు హత్య కూడా ప్రభుత్వంపై కాపు బలిజ సామాజిక వర్గం ఆగ్రహం పెంచుకోవడానికి దోహదం చేసింది. పవన్ కళ్యాణ్ మీద కూడా దాని మీద దాని ప్రభావం పడుతుంది. చేతులు కాలేక ఆకులు పట్టుకున్న చందంగా ప్రభుత్వం స్పందన ఉందన్న విమర్శను కొట్టిపారేయలేమని కొన్ని వర్గాలు వ్యాఖ్యానిస్తున్నాయి. ఇది చాలదనంటూ ప్రతిసారి హోంశాఖ డిప్యూటీ హోంశాఖలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జోక్యం కూటమిలో విభేదాలకు దారితీస్తుంది. డిప్యూటీ స్పీకర్ రామకృష్ణరాజు పవన్ కళ్యాణ్ పోలీసు అధికారుల గురించి గొడవ పడుతున్నారు. ఇది ప్రభుత్వ ఉద్యోగులు రోజు రోజుకు చంద్రబాబు సర్కారుపై కోపం పెరుగుతుంది. సచివాలయం ఉద్యోగులైతే నిప్పులు చెరుగుతున్నారు. డిఏ పేరుతో చంద్రబాబు సర్కార్ సరికొత్త డ్రామా బెడిసికొట్టింది. ఆ తరువాత ప్రభుత్వం దిద్దుబాటు చర్యలు చేపట్టిన అప్పటికే ప్రభుత్వ వైఖరి ఇదేనన్న సంతృప్తి అసంతృప్తి ఉద్యోగుల్లో మరింత బలంగా నాటుకుంది. గత ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం కోసం సంపూర్ణంగా పనిచేసిన ప్రభుత్వ ఉద్యోగుల్లో వ్యతిరేకత టీడీపీకి ప్రమాద సంకేతమేనని వార్తలు వస్తున్నాయి. ఇక వైసీపీ హయాంలో తీసుకొచ్చిన వైద్యశాలలో పదింటిని పీపీపీ మోడల్లో అభివృద్ధి చేయాలనే విధానంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత కనిపిస్తుంది. అప్పనంగా తమ వాళ్లకు కట్టబెట్టేందుకు ప్రైవేటు వైపు ప్రభుత్వం మొగ్గుతుందని ప్రజలు విశ్వసిస్తున్నారు. ప్రైవేటు కళాశాలల విషయంలో చంద్రబాబు సర్కారు కోలుకోలేని దెబ్బ రానున్న రోజుల్లో తగలనుంది. ఇక నకిలీ మద్యం తయారీ కూడా చంద్రబాబు సర్కారుకు మచ్చ మచ్చగా ఉంది. ప్రజా వ్యతిరేకత నుంచి బయటపడేందుకు వైసీపీ పనే అని చెప్పడానికి మాజీ మంత్రి జోగి రమేష్ పేరు తెరపైకి తెచ్చినా ఎవరు నమ్మే పరిస్థితి లేదు. వైసీపీ హయాంలో మద్యం తయారీలో అవినీతి జరిగిందని కేసులు అరెస్టుల వరకు వెళ్ళిన చంద్రబాబు సర్కారు ఇప్పుడు ఏకంగా నకిలీ మద్యాన్ని తయారు చేస్తుందని చెడ్డ పేరు మూటగట్టుకుంది. ఇది ఇలా ఉండగా కర్నూలు సమీపంలో జరిగిన బస్సు ప్రమాదానికి కారకుడైన శివశంకర్ బెల్ట్ షాపులో నకిలీ మద్యం తాగి ఉంటాడన్న అభిప్రాయం కూడా ప్రజల్లో బాగా బలపడుతుంది. దీని దీనివల్లనే పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారని ప్రభుత్వం మీద ఆగ్రహం, ప్రజల్లో ఆగ్రహం కట్టలు తెంచుకుంటోంది.
ఇక ఎమ్మెల్యేలు మంత్రుల అవినీతి గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిదని వైసీపీ వర్గాలు ప్రచారం చేస్తున్నాయి. ఉచితంగా ఇసుక అందిస్తామని చెప్పి అందుకు విరుద్ధంగా ప్రభుత్వం చేస్తోంది. ఇసుక మద్యం పేరుతో ఇష్టానుసారం దోపిడీ చేసుకుంటుంది. ఈ జనసేన టీడీపీ మధ్య అంతరం పెరగటం వల్ల పార్టీ శ్రేణుల్లో, రెండు పార్టీల శ్రేణుల్లో తీవ్ర అసంతృప్తి. ఇలా ఒక్కొక్కటి తోడై చంద్రబాబు సర్కారుపై ప్రజల్లో వ్యతిరేకత విపరీతంగా పెరుగుతున్నదన్న అభిప్రాయం ప్ర కలుగుతోంది. ఇది మనం ఆంధ్రప్రదేశ్లో నుంచి వచ్చిన ఎవరిని అడిగినా ఇదే విషయాన్ని చెప్తా ఉన్నారు. అలాగే మనం ఆంధ్ర ప్రాంతంలో తిరిగినప్పుడు కూడా ఇదే, ఇంత తొందరగా ప్రజాభిమానాన్ని ఎలా కోల్పోయింది చంద్రబాబు ప్రభుత్వం అన్న విషయం మీద చర్చ జరుగుతుంది.